హాయ్ అండి మనందరికీ. ఈరోజు చాలా ప్రముఖ పాత్రధారి శ్రీనివాస్ కుమార్, చాలా నటుడు, మహానటుడు, కామెడీ యాక్టర్, విలన్గా అన్ని విధాలుగా మన అందరినీ ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ వచ్చి ఈరోజు చనిపోవడం అంటే చాలా బాధాకరమైన విషయం. చాలా బాధ అయిన విషయం ఏంటంటే, ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు సినిమాలు చూడడమే చాలా తక్కువైపోయిన స్థితిలో ఇలాంటి యాక్టర్స్ వెళ్ళిపోతే ఇంకా సినిమాలు చూడడం చాలా కష్టమైపోతుంది. రోజు రోజుకి మనకి ఎలాంటిదంటే యాక్టర్స్ని ఇంకా పాత యాక్టర్స్ నవ్వించినంత ఇప్పుడు కొత్తగా అంత కామెడీగా మరి ఒక సీన్, ఒక యాక్టింగ్ అంత పిచ్చ పిచ్చగా ఏది నచ్చట్లేదు ఎవరికి. ఇప్పుడు అది నచ్చాలి, జనాలు రావాలి అంటే పాత యాక్టర్స్ మళ్ళా మరొకరి రూపంలో రావాలంటే చాలా కష్టం అయిపోయింది. అలా వచ్చేంత వరకు ఫిలిం ఇండస్ట్రీ మరి ఇవన్నీ తగ్గిపోతూనే ఉంటాయి. ఇదంతా వెదగాలంటే అలాంటి వాళ్ళు చాలా అవసరం మనకి. అలాంటి వాళ్ళు ఎక్కడున్నారు, ఎప్పుడు వస్తారో అని వెయిటింగ్. మనస్ఫూర్తిగా శివకుమార్ గారికి శ్రద్ధాంజలి చెప్తున్నాను. వాళ్ళ అలాంటి క్యారెక్టర్స్, అలాంటి యాక్టర్స్ మనకి దొరకడం చాలా అదృష్టం. బ్రహ్మానందం అయినా, ఆలీ అయినా, సునీల్ అయినా, ఇలాంటి వాళ్ళని కామెడీగా ఊహించుకోవడం ఎలా అంటే చాలా హ్యాపీ మూమెంట్. అప్పుడప్పుడు మధ్యలో చాలా యాక్టర్స్, కామెడీ యాక్టర్స్ ఇలా వదిలేసి వెళ్ళిపోయి ప్రపంచాన్ని వదిలేస్తున్నారు. అలాంటి వాళ్ళని చూస్తుంటే భయంగా కొద్దిగా ఏంటంటే ఎంటర్టైన్మెంట్ అనేది వెళ్ళిపోతుంది కొన్ని రోజుల్లో, వచ్చే రోజులలో అన్నట్టు అయిపోయింది. ఫ్యూచర్ ఎలా మారాలి అంటే ఎదగాలి. మన దేశంలో తగ్గిపోతుందా లేదంటే అన్ని వైపులా అలాగే ఉందా అర్థం అవ్వదు. చావు ఎప్పుడు మనిషికి వస్తుందో తెలియట్లేదు, ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలియట్లేదు. ఈ ఫిలిం ఇండస్ట్రీలో వెళ్ళాలి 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 చాలామంది అనుకుంటారు, కానీ అవకాశాలు ఎవరికి రావు. వచ్చిన వాళ్ళు చాలా పేరు సాధించుకొని చాలా రికార్డులు దించి ఒక స్థాయిలోకి వచ్చి ఇలా వెళ్ళిపోతే చాలా బాధగా అనిపిస్తుంది ఎవరికైనా సరే. నాకైతే చాలా బాధగా ఉంది. ఇలాంటి యాక్టర్, ఒక యాక్టర్ చూశారు కదా, ప్రతి ఒక్క యాక్టింగ్లో దుమ్ము రేపాలి పిచ్చి పిచ్చిగా. కిరాక్ సినిమా చూసారా? సింపుల్గా ఉంటాడు కానీ ఒక రేంజ్గా వాళ్ళ ఒకటి ఇలా ఉంటుంది. అది ఏంటంటే కొన్ని సినిమాలలో అయినా పాత సినిమాలు కూడా చూస్తే మైండ్ అసలు పిచ్చి పిచ్చిగా ఉంటుంది. అసలు ఎలా ఉంటుందంటే అసలు నమ్మలేము, అంత డేంజర్గా ఉండిపోద్ది. కానీ అలాంటి యాక్టర్స్ రావడం చాలా కష్టం.
ఇంకా మంచి కామెడియన్స్కి రెడీ చేయాలి. కామెడీగా ఉండాలి అంటే తోపు డబుల్ డబుల్ కదా. ఓకే అండి, నాకు బాధ అనిపించింది, అందుకే వీడియో చేయాలనిపించింది, చేశాను. ఎవరికైనా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much. మళ్ళీ వస్తాను.